Tollywood top singer, Bigg Boss మాజీ కంటెస్టెంట్ గీతామాధురి మాతృత్వపు మధురిమను మరోసారి అనుభవించేందుకు తహతహలాడుతున్నారు. నందు గీతామాధురి దంపతులకు ఇదివరకే దాక్షాయిని అనే కూతురు ఉంది. ఫిబ్రవరిలో దాక్షాయినికి తోడుగా ఒక బుజ్జాయి రానుంది. ఈ విషయాన్ని గత డిసెంబర్లో వెల్లడించారు గీతామాధురి. ప్రస్తుతం ఆమె నిండు గర్భిణి. ఇద్దరు విడాకులు తీసుకోబోతున్న రూమర్ను ఖండిస్తూ ఇప్పటికీ కూడా అన్యోన్యమైన దాంపత్యాన్ని అనుభవిస్తూనే శ్రీమంతపు వేడుకల్లో ఉదకశాంతి పూజను కూడా జరిపించుకున్నారు నందు దంపతులు. తాజాగా ఆమెకు శ్రీమంతం జరిగింది. కుటుంబ సభ్యుల మధ్య ఈ వేడుక ఎంతో ఘనంగా జరిగినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ శ్రీమంతపు ఫంక్షన్లో గీతామాధురి ఆకుపచ్చ నారింజ కలర్ కాంబినేషన్లో ఉన్న చీరతో మెరిసిపోయారు. బ్యాక్గ్రౌండ్లో కూడా అంతా సహజంగా కనిపించేలా పూలతో డెకరేషన్ చేశారు. ఈ శ్రీమంతపు బేబీ బంప్స్ ఫొటోస్, వీడియోలు నెట్టింట వైరల్ అవుతుండగా మీరు కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది మీ Adapala sisters.